హాయ్ అండి, welcome to my channel. Please like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కొత్తగా నా ఛానల్ చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేస్తారని అయితే కోరుకుంటున్నాను. Thank you so much. And ప్రత్యేకంగా చెప్పవసరం లేదు, నా సబ్స్క్రైబర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి సపోర్ట్ చేస్తారని అయితే కోరుకుంటున్నాను. అలానే నాకు ఎలాంటి టాపిక్స్ కావాలి అని మీరు నాకు మెన్షన్ చేస్తారో కామెంట్ సెక్షన్లో, అవైతే నేను చేయడానికి ట్రై చేస్తాను. కొంతమంది ఈరోజు ఇందాక ఒక హాఫ్ అన్ అవర్ కింద నేను పోస్ట్ చేసిన వీడియోకి ఏదో పోస్ట్ పెట్టారు, కాఫీ కప్ రీడింగ్ కావాలని, and you versus them and third party reading చాలా చాలా సజెస్ట్ చేస్తున్నారు. బట్ అన్నీ ఒక్కసారి చేయడానికైతే కుదరదు కదండి. సో వన్ బై వన్ నేనైతే చేయడానికైతే ట్రై చేస్తాను. సో నాకు కొంచెమైనా టైం ఇవ్వండి. అండ్ late night thoughts కావాలి అని అడిగారు. సో నేను అందుకని కొంచెం డిఫరెంట్గా ఈ వీడియో ఉండాలి అని చెప్పి నేను క్యాండిల్ వ్యాక్స్లోనే ఈ వీడియో అన్నది చేస్తున్నాను. సో మ్యాక్సిమం కార్డ్స్ అనేవి కనిపిస్తాయి, సో అడ్జస్ట్ అవ్వండి. కావాలనే నేను ఈ టైప్ ఆఫ్ క్వశ్చన్ అంటే late night thoughts కదా, మీకు కొంచెం కనెక్ట్ అవ్వాలి, చూడడానికి బాగుండాలి కదా, అందుకని నేను ఇలా క్యాండిల్ వ్యాక్స్లో కనెక్ట్ చేస్తున్నాను. So thank you. Please like, share and subscribe. అలాగే ఇది జనరల్ రీడింగ్, కనెక్ట్ అయిన పాయింట్స్ తీసుకోండి, కనెక్ట్ కాని పాయింట్స్ మేము కాదు అని చెప్పి వీడియో అనేది స్కిప్ చేసేయచ్చు. Okay, thank you so much once again. And ఇది జనరల్ కలెక్టివ్ రీడింగ్, ఇది ఒకటి మాత్రం మర్చిపోవద్దు, మాకేనా మాకేనా అని చెప్పి నాకు మెసేజెస్ మాత్రం పెట్టొద్దు. ఓకే, అండ్ పర్సనల్ రీడింగ్స్ కావాలి అనుకున్న వాళ్ళు స్క్రీన్ స్టార్టింగ్ టు ఎండింగ్ నా నెంబర్ అనేది డిస్ప్లే అయి ఉంటుంది, ఖచ్చితంగా కాంటాక్ట్ చేయండి. పర్సనల్గా మీ సిచ్యువేషన్ని మీరు అనలైజ్ చేసుకోవచ్చు. అండ్ మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, నా వాయిస్ కొంచెం లో వచ్చినా కూడా అడ్జస్ట్ అవ్వండి. నాకు 3-4 డేస్ నుంచి కొంచెం బాగాలేదు అని చెప్తూనే ఉన్నాను ప్రతి వీడియోలో, బట్ అయినా కూడా వీడియోస్ అయినా స్టాప్ చేయకూడదు అని చెప్పి నేను చేస్తున్నాను. అండ్ ప్రెసెంట్ మీ పర్సన్ ఫీలింగ్స్ ఎలా ఉన్నాయి, late night thoughts ఏంటి, మీ దగ్గర దాచిపెట్టిన ఫీలింగ్స్ ఏంటి, అసలు మీకు ఏం చెప్పాలనుకుంటున్నారు అనేది ఎనర్జీస్ ద్వారా కనెక్ట్ చేద్దాం. యూనివర్స్ ప్లీజ్ కనెక్ట్ చేయండి. చూస్తున్న వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ పర్సన్స్ యొక్క ఎనర్జీస్ కనెక్ట్ చేయండి. వాళ్ళ థాట్స్ ఎలా ఉన్నాయి, late night thoughts అండ్ వాళ్ళు ఏమైతే ఎక్స్ప్రెస్ చేయాలి అనుకుంటున్నారో నా వ్యూవర్స్కి మీ బ్లెస్సింగ్స్ ద్వారా వాళ్ళ relationship ని బ్లెస్ చేసి వాళ్ళ మెసేజెస్ అనేవి మా వరకు రీచ్ అయ్యేలా చేస్తారని కోరుకుంటున్నాను. Universe and angels please connect చేయండి. చూస్తున్న వ్యూవర్స్ ఒక పర్సన్ సిచ్యువేషన్ అండ్ ఫీలింగ్స్ చూసారా, మీ పర్సన్ ఏమంటున్నారు? I think about you every day. మీ గురించి ప్రతి నిమిషం ప్రతి క్షణం తలుచుకుంటూనే ఉన్నారట. అస్సలు మిమ్మల్ని మర్చిపోలేదు. మనిషి అక్కడ ఉన్నా కూడా ఆలోచనలు అండ్ థాట్స్ ఫీలింగ్స్ అవన్నీ కూడా మీతోనే ఉన్నాయి. మనిషి అక్కడ ఉన్నారంతే, హార్ట్ అనేది మీకే ఇచ్చేసారు చూడండి. అండ్ ఇంకేం చెప్తున్నారు చూసారా, ఇంకా కూడా మీ పర్సన్ వాళ్ళ పాస్ట్లో ఏవైతే ఉన్నారో అవన్నీ వదిలేసి, అంటే ఇప్పుడు మీ మధ్యన ఉన్న థర్డ్ పార్టీ ఇష్యూ అవ్వచ్చు, లేదా ఏమైనా మీకు మీ పర్సన్కి మధ్యన మిస్అండర్స్టాండింగ్స్ అవ్వచ్చు, ఏమైనా సరే పాస్ట్లో జరిగినవన్నీ వదిలేసేయండి. అండ్ ఇంకా స్టిల్ మీ పర్సన్ అయితే మీకోసం వెయిట్ చేస్తూనే ఉన్నారు. పాస్ట్లో వాళ్ళ లైఫ్లో ఉన్నాయన్నీ కూడా వదిలేశారంటే అది పాస్ట్ లవ్ అవ్వచ్చు, పాస్ట్లో మీ మధ్య జరిగిన ఇష్యూస్ అవ్వచ్చు, ఏమైనా సరే. It is a time, not good time right now. ఎందుకు మీ person good bye and good night చెప్పేస్తున్నారు? Sorry, good bye right now అని చెప్పేస్తున్నారు. ఇప్పటికీ relationship అనేది టైం అవుట్ అయిపోయింది, ఇప్పటితో చాలు, ప్రెజెంట్ నేను గుడ్ బై చెప్పేస్తున్నాను, ఓకేనా అన్నట్టు ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ అనుకుంటున్నారు. సో క్లారిఫై చేద్దాం. I missing the time we shared. Me person మీ గురించి తలుచుకునే అన్నీ కూడా మిస్ అవుతున్నారు. అండ్ ఇంకోటి ఏమనుకుంటున్నారంటే ఇక్కడ మీరైనా అవ్వచ్చు లేదా మీ పర్సన్ అయినా అవ్వచ్చు, ప్రస్తుతానికి ఇది ఒక బయటికి వచ్చే టైం మాత్రమే, ఓకే, ఇది గుడ్ బై మాత్రం కాదు. ఒకవేళ నువ్వేమైనా మేబీ గుడ్ బై చెప్పాలనుకుంటున్నావా మన relationship కి అని అడుగుతున్నారు. ఎందుకు అడుగుతున్నారు అన్నారంటే క్వశ్చన్ మార్క్ వచ్చింది చూడండి. వాళ్ళు గుడ్ బై చెప్పేసేయలేదు, ప్రస్తుతానికి ఇది మన ఇద్దరు సపరేషన్, దూరం మాత్రమే, కానీ నువ్వేమైనా గుడ్ బై చెప్పాలనుకుంటున్నావా, ఇది ఏమైనా గుడ్ బై అని అడుగుతున్నారు. అంటే మీరు ఏమైనా వదిలేసారేమో వాళ్ళని అన్నట్టు ఆలోచిస్తున్నారు. I miss the time we shared అంటే మీ ఇద్దరు కలిసి ఉన్నవి, లేదా మీ ఇద్దరు మాట్లాడుకున్నవి, లేదా మీరు టైం స్పెండ్ చేసినవి, మీ మధ్య లవ్ అవ్వచ్చు, మెమరీస్ అవ్వచ్చు, కేరింగ్స్ అవ్వచ్చు, అవన్నీ తలుచుకుంటున్నారంట మీ పర్సన్. ఇంకా ఏం మర్చిపోలేదు అన్నట్టు చెప్తున్నారు. చూడండి, I am ready to glow and bonding deeper with you. Me person ఏంటంటే చాలా డీప్గా ఆలోచిస్తున్నారు, మిమ్మల్ని అయితే మర్చిపోలేదు. వాళ్ళు ఇంకా ఈ relationship ని ఇంకా అంటే గ్రో అంటే ఇంకా చిగురించుకోవడానికి, ఇంకా పెంచుకోవడానికి, మీ మధ్యలో బాండింగ్ ఇంకా డీప్గా చేసుకోవడానికి వాళ్ళు వెయిట్ చేస్తూనే ఉన్నారు, ఆలోచిస్తూనే ఉన్నారు. ఈ టైం స్పేస్ ఏదైతే ఉందో ఆ టైం స్పేస్ మీరేమైనా ఇక గుడ్ బై చెప్పేశారు మీ పర్సన్ అని అనుకుని మీరేమైనా మూవ్ ఆన్ అయిపోయారా అనే వేళ కూడా అడుగుతున్నారండి. కానీ మీ పర్సన్ అయితే మిమ్మల్ని తలుచుకుంటున్నారు, మిస్ అవుతున్నారు, 24/7 మీ గురించి ఆలోచిస్తున్నారు. ఇక్కడ ఏమైనా థర్డ్ పార్టీ విషయం ఏమైనా మీ ఇద్దరి మధ్యన కీ రోల్ ప్లే చేస్తే ఆ థర్డ్ పార్టీ విషయంలో మీ పర్సన్ మిమ్మల్ని మీకు ఎక్కువ ప్రయారిటీ ఇచ్చి వాళ్ళకే దూరం అన్నది పెట్టారు. ఇంకేం చెప్తున్నారో చూద్దాం. I can't imagine my life without you. మీరు లేనిది వాళ్ళు లేరు అన్నట్టు చెప్తున్నారు. మీరు ఉంటేనే వాళ్ళ లైఫ్ అన్నది ముందుకు వెళ్తుంది అని అయితే చెప్తున్నారు. మీరు ఉంటేనే వాళ్ళు ఉంటారంట. వాళ్ళ లైఫ్లో మీరు చాలా చాలా ఇంపార్టెంట్ అని చెప్తున్నారు. చాలా బాగా వస్తున్నాయి కదా మెసేజెస్.
చూసారా, మిమ్మల్ని చాలా ఇష్టపడుతున్నారు. మీరు ఎక్కడ దూరం అయిపోతారో భయపడుతున్నారు. I love you చెప్తున్నారు. అండ్ ఇంకోటి ఏంటంటే మీరు వాళ్ళ లవ్ చేయట్లేదేమో అన్నట్టు క్వశ్చన్ చేస్తున్నారు. అండ్ మీరు భయపడుతున్నారు అంటే మీరు ఎంత భయపడుతున్నారో మీ పర్సన్ కూడా అంతే భయపడుతున్నారు. అంటే ఈ రిలేషన్ బ్రేక్ చేసుకోవాల్సి వస్తుందేమో, అండ్ ఈ రిలేషన్ అన్నది మొత్తానికి దూరం అయిపోయిందేమో, ఏం చెప్పేశారేమో, మీరు వాళ్ళని లవ్ చేయట్లేదేమో అని అడుగుతున్నారు. And I don't love you, మీరు ఈ పర్సన్ లవ్ చేయట్లేదా అని మీరు అనుకుంటున్నారు. అంటే వాళ్ళు ఉన్న ఫీలింగ్స్ అవన్నీ కూడా వాళ్ళు పైకి ఎక్స్ప్రెస్ చేయట్లేదని, వాళ్ళు మిమ్మల్ని లవ్ చేయట్లేదేమో అని మీరు అనుకుంటున్నారు అన్నట్టు ఫీల్ అవుతున్నారు. ఎందుకు అనుకుంటున్నారు? మ్యాక్సిమం నాకు తెలిసి మీరు అనుకుంటున్నారు అనుకుంటా, మేబీ మా పర్సన్ అని మర్చిపోయారు, వాళ్ళ లైఫ్ వాళ్ళు చూసుకుంటున్నారు, మూవ్ ఆన్ అయిపోయారని. వాళ్ళ హార్ట్ అన్నది మీకు ఇచ్చేసారంట. చూసారా, I trust you to care of my heart. వాళ్ళ హార్ట్ అనేది మీ దగ్గర పెట్టేశారు. మీరు ఆ హార్ట్ని చాలా వాల్యూగా ప్రొటెక్ట్ చేస్తారు, బాగా చూసుకుంటారు అని అయితే అనుకుంటున్నారు. అండ్ చాలా నమ్మకంగా ఉన్నారు. అంటే వాళ్ళు ఏమంటున్నారంటే ఇండైరెక్ట్గా పర్సన్ అక్కడ ఉన్నారు, హార్ట్ అనేది మీకు ఇచ్చేసారు, చాలా నమ్మకంగా ఉన్నారు, మీరు వాళ్ళ హార్ట్ని ప్రొటెక్ట్ చేసుకుంటూ ఉంటారు, వాళ్ళని బాగా చూసుకుంటూ ఉంటారు అని ఒక హెల్తీ relationship మెయింటైన్ చేస్తారు అన్నట్టే మాట్లాడుతున్నారు. అండ్ మీ పర్సన్ అయితే మిమ్మల్ని స్టిల్ ఇంకా మర్చిపోలేదండి. కాకపోతే మీరే వదిలేసారేమో, మీరే గుడ్ బై చెప్పేశారేమో, మీరే లవ్ చేయట్లేదేమో అన్నట్టయితే అనుకుంటున్నారు. I still believe we were meant to be. ఎలా అంటున్నారంటే వాళ్ళు ఇంకా నమ్మకం ఉంది, నమ్మకం అనేది కోల్పోలేదు, మన ఇద్దరం ఇంకా ఇంకా కలిసి ఉంటాము అని అయితే నమ్మకం ఉంది. నేను ఇంకా స్టిల్ నీ కోసం వెయిట్ చేస్తున్నాను, స్టిల్ నేను నమ్ముతున్నాను, మన ఇద్దరం కలిసి ఉండే రోజులు ఇంకా ఇంకా ఉన్నాయన్నట్టయితే చెప్తున్నారు. ఈ relationship లో టైం ఇవ్వలేదు అని సంథింగ్ ఎవరో హార్ట్ బ్రేక్ సిచ్యువేషన్లో ఉన్నారండి. బ్రేకప్కి కారణం కూడా కొంచెం టైం అనేది ఇవ్వలేదు. బట్ మీ పర్సన్ ఏమంటున్నారంటే never want to lose you. And మీరు వాళ్ళ హార్ట్ని బ్రేక్ చేసి ఉండొచ్చు, లేదా వాళ్ళు మీకు టైం ఇవ్వకపోయి ఉండొచ్చు, లేదా మీరైనా వాళ్ళకి టైం ఇవ్వకపోయి ఉండొచ్చు. సో ఇంపార్టెన్స్ ఇవ్వట్లేదు, ప్రయారిటీ ఇవ్వట్లేదు. ఇక్కడ థర్డ్ పార్టీ విషయంలో అది ఫ్యామిలీ అవ్వచ్చు, లేదా రిలేటివ్స్ అవ్వచ్చు, లేదా రొమాంటిక్ థర్డ్ పార్టీ అవ్వచ్చు, ఎవరైనా అవ్వచ్చు. సో ఇద్దరి మధ్యన డిస్టెన్స్ రావడానికి వాళ్ళొక రీజన్ అయి ఉండొచ్చు. సో అదంతా వదిలేయమన్నట్టు అయితే చెప్తున్నారు ఇక్కడ మీ పర్సన్ కూడా. మీరు వాళ్ళని బాగా చూసుకుంటారు, ఇంకా స్టిల్ వెయిట్ చేస్తున్నాను, నువ్వు నా లైఫ్లోకి వెనక్కి వస్తావు, టైం ఇస్తావు, నన్ను అర్థం చేసుకుంటావు, థింగ్స్ అన్ని బెటర్ చేస్తావు అని అయితే అనుకుంటున్నారు. బట్ రెండే రెండు వాళ్ళు ఇక్కడ క్వశ్చన్స్ వేస్తున్నారు. ఈ టైం ఏదైతే ఉందో అది ఇక్కడికి నువ్వు గుడ్ బై చెప్పేసి నన్ను వదిలేసి వెళ్ళిపోయావా, అండ్ ఇంకా పాస్ట్లో మన మధ్యన జరిగినవన్నీ తలుచుకుంటూ ఉంటున్నావా, అదే ఎక్స్ relationship అవ్వచ్చు, లేదా మీ పర్సన్ వేరే ప్రయారిటీ ఇచ్చి ఉండొచ్చు. అవన్నీ కూడా ఆ రెండు క్వశ్చన్స్ అయితే వేస్తున్నారు. బట్ ఇంకా మీ గురించి ఎవ్రీడే ఆలోచిస్తూ ఉంటున్నారు. మీరు ఎక్కడ దూరం అయిపోతారో అని భయపడుతున్నారు. మీరు లేని వాళ్ళ లైఫ్ లేదు, ఇమాజిన్ చేసుకోలేని వాళ్ళ లైఫ్ని అన్నట్టయితే ఆలోచిస్తున్నారు. చాలా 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 కనెక్ట్ అయి ఉన్నారండి మీ పర్సన్. మీ విషయంలో అయితే ఇంకా మూవ్ ఆన్ అయిపోలేదు.
అండ్ ఇంకా చూద్దాం మీ పర్సన్ మిమ్మల్ని ఇంకేం అడగాలనుకుంటున్నారు, ఏం చెప్పాలనుకుంటున్నారు, current feelings. Universe please connect చేయండి. చూస్తున్న వ్యూవర్స్ ఒక పర్సన్స్ ఇంకేం చెప్పాలనుకుంటున్నారు వాళ్ళకి. వావ్, రీయూనియన్ చూసారా? మీ పర్సన్ రీయూనియన్ గురించి ఆలోచిస్తున్నారు. I'm ready to start అంటున్నారు. మీ పర్సన్ మీ లైఫ్ అన్నది ఇప్పటిదాకా ఉన్న ప్రాబ్లం ఏదైతే ఉందో అవన్నీ క్లియర్ చేసేసుకుని మళ్ళీ గొడవలన్నీ ఎండ్ చెప్పేసుకుని ఒక న్యూ బిగినింగ్ స్టార్ట్ చేయాలి, ఫ్రెష్గా లైఫ్ అనేది స్టార్ట్ చేయాలి అని అయితే అనుకుంటున్నారు. అండ్ ఇప్పటిదాకా జరిగిందంతా కూడా వదిలేసి ఒక న్యూ బిగినింగ్ కావాలి. వన్స్ అగైన్ మీరిద్దరూ కూడా పాస్ట్ని విడిచిపెట్టి ఫ్యూచర్ని చూడాలి, రీయూనియన్ కావాలి మీ ఇద్దరు రిలేషన్ అయితే అనుకుంటున్నారు. చూసారు కదా రీయూనియన్ ఎంత బాగా వచ్చిందో. అంటే ఇక్కడ మీ పర్సన్ రీయూనియన్ గురించి ఆలోచిస్తున్నారు, కానీ ఏది కూడా పైకి అయితే ఎక్స్ప్రెస్ చేయట్లేదు. ఓకే, చూద్దాం ఇంకేం చెప్తున్నారు. ఇంకేంటి యూనివర్స్ ఇంకేం చెప్పాలనుకుంటున్నారు. మ్యారేజ్ చూడండి ఎంత బాగా వచ్చింది. కార్డ్స్ కనిపిస్తున్నాయా మీకు? కనిపిస్తున్నాయని అనుకుంటున్నా. అడ్జస్ట్ అవ్వండి, ఎందుకంటే నేను కావాలనే డిమ్ లైట్లో చేస్తున్నాను, క్యాండిల్ లైట్లో. అండ్ మ్యారేజ్ అంట, ఆల్రెడీ మ్యారేజ్ అయిన బంధానికి వాల్యూ ఇవ్వాలి అనుకుంటున్నారు మీ పర్సన్. అంటే ఆల్రెడీ మ్యారేజ్ అయిన పిల్లలు ఉండి ఎవరైతే సపరేషన్లో ఉన్న వాళ్ళు, కోర్ట్ ఇష్యూస్ ఉన్న వాళ్ళు మళ్ళీ ఈ మ్యారేజ్ బంధం గురించి ఆలోచించి కలవాలి, హ్యాపీగా ఉండాలి అనే టైప్లో ఆలోచిస్తున్నారు. ఒకవేళ మేము మ్యారీడ్ కాదు, ఒక relationship లో మాత్రమే ఉన్నాం అనుకున్న వాళ్ళు ఎవరైనా ఉంటే ఇక్కడ మీ పర్సన్ ఈ relationship ని మ్యారేజ్ వరకు తీసుకెళ్ళాలి, ఫ్యామిలీస్ని ఒప్పించాలి, ఒప్పించి పెళ్లి చేసుకోవాలి, ఈ బంధాన్ని నిలబెట్టుకోవాలి, ఒక సొసైటీలో గుర్తింపు కావాలి అనేలాగా ఆలోచిస్తున్నారు. స్పైయింగ్ చూడండి, మీ పర్సన్ మీ గురించి ఇన్ఫర్మేషన్ అంతా కలెక్ట్ చేస్తున్నారు, స్పై చేస్తున్నారు మీ గురించి ప్రతిదీ కూడా. వాళ్ళు ఎలా ఆలోచిస్తున్నారంటే మీరేమన్నా మూవ్ ఆన్ అయిపోయారా, మీరేమన్నా వదిలేసి వెళ్ళిపోయారా, అసలు వాళ్ళ గురించి ఏం ఆలోచిస్తున్నారు. ఒకవేళ పాస్ట్లో మిమ్మల్ని చీట్ చేసి ఉండొచ్చు, మీకు ప్రయారిటీ ఇవ్వకపోయి ఉండొచ్చు. ఇప్పుడు వీళ్ళు మిమ్మల్ని మళ్ళీ యాక్సెప్ట్ చేస్తే మీరు వాళ్ళ విషయంలో ఎలా ఉంటారు అని కూడా ఆలోచిస్తున్నారు. చూద్దాం. సపోర్టివ్గానే ఉంటారంట, అర్థం చేసుకుంటారంట. I'm always with you in your every difficult time. మీరు వాళ్ళ ఎలాంటి సిచ్యువేషన్లో ఉన్నా మీరు వాళ్ళకి తోడున్నారు, వాళ్ళు ఎలాంటి సిచ్యువేషన్లో ఉన్నా వాళ్ళు మీకు తోడున్నారు. సో డిఫికల్ట్ టైంలో ఉన్న వాళ్ళు ఒకరికొకరు సపోర్ట్ చేసుకున్న వాళ్ళే జెన్యూన్ లవ్ అన్నట్టయితే చెప్తున్నారు. అండ్ కమ్యూనికేషన్ చూసారా, I love your voice, I can't talk without you day and night. అంటే మీ మీద స్పై చేయడానికి రీజన్ మళ్ళీ మీరు వాళ్ళని సపోర్ట్ చేస్తారా, పాస్ట్లో జరిగిందంతా మర్చిపోయి వదిలేస్తారా, వాళ్ళని యాక్సెప్ట్ చేస్తారా? కమ్యూనికేషన్ చేస్తే మీ రియాక్షన్ ఎలా ఉంటుంది? మళ్ళీ వాళ్ళతో ఒకప్పుడు ఉన్నట్టు ఉంటారా, లేదా మళ్ళీ దూరం అనేది పెడతారా అన్నట్టయితే ఆలోచిస్తున్నారు. చూడండి, చాలా పొసెసివ్గా ఉన్నారు మీరు, వాళ్ళ లైఫ్ నుంచి ఎక్కడ దూరం అయిపోతారా అని చెప్పి. రెస్ట్ ఆఫ్ లైఫ్ మీరే వాళ్ళ లైఫ్ పార్ట్నర్, మీరు ఉంటేనే వాళ్ళ లైఫ్ అనేది ఫుల్ఫిల్ అవుతుంది, మీరే కావాలి అంటే ఓల్డర్ అంటే ఏజ్ ఎండ్ అయ్యేంత వరకు, లైఫ్ ఎండ్ అయ్యేంత వరకు మీరు వాళ్ళ లైఫ్లో ఉండాలి అనే వేలోనే ఆలోచిస్తున్నారు. ఇక్కడ ఆల్రెడీ మ్యారేజ్ అయిన వాళ్ళు ఎవరైనా ఈ వీడియో చూస్తే ఈ మ్యారేజ్ బంధానికి విలువ ఇవ్వాలి అనుకుంటున్నారండి. కాకపోతే మీరు యాక్సెప్ట్ చేస్తారా లేదా ఇప్పుడు వాళ్ళని అని స్పై చేస్తున్నారు, మీ గురించి ఇన్ఫర్మేషన్ తెలుసుకుంటున్నారు. ఒకప్పుడులాగే సపోర్టివ్గా ఉంటారా, పాజిటివ్గా మాట్లాడతారా, నెగిటివ్గా మాట్లాడతారా అని కూడా ఆలోచిస్తున్నారు. సో అర్థమైంది కదండి. late night thoughts మీద వీడియో చేయమన్నారు, సో నేను చేశాను. నన్ను సపోర్ట్ చేస్తారని అయితే కోరుకుంటున్నాను. Thank you so much అండి. సో ఈ పాజిటివ్ రీడింగ్ అనేది క్లైమ్ చేసుకోండి. ఎక్కువగా హార్ట్ సింబల్స్ వచ్చినాయి చూసారా మనకి. సో ఈ హార్ట్ సింబల్స్ అన్నీ కూడా మీ లైఫ్లోకి మీరు అట్రాక్ట్ చేయాలి, మీ relationship మళ్ళీ ఇలా కావాలి అని అనుకుంటే మీరు హార్ట్ సింబల్స్ కామెంట్ సెక్షన్లో పెట్టి అలానే లైక్ చేసి షేర్ చేసి ఈ పాజిటివ్ రీడింగ్ అనేది క్లైమ్ చేసుకుంటున్నానైతే కోరుకుంటున్నాను. మీరు వీడియో చూసారా వెళ్ళిపోయారా అన్నట్టు ఉంటే ఈ రీడింగ్ అనేది మీ లైఫ్లోకి అట్రాక్ట్ అవ్వదండి. ఏదో జనరల్గా ఒక వీడియో చూసి వదిలేస్తే స్కిప్ కొడితే ఎలా అయితే ఉంటుందో అలానే ఉంటుంది. మీరు ఏంజల్స్కి గ్రాటిట్యూడ్ చెప్పుకోండి. ఈ రీడింగ్లో వచ్చిన పాజిటివ్ రీడింగ్ అనేది మీ లైఫ్లోకి రావాలి అని అయితే మీరు రిజోనేట్ చేసుకుని దాన్ని మీ లైఫ్లోకి అట్రాక్ట్ చేసుకోండి. అప్పుడే ఈ ఫీలింగ్స్ అన్నీ కూడా మీ పర్సన్ వరకు రీచ్ అవుతాయి. మీది ఒక టెలిపతి వే అనమాట. మీరు ఎలా అయితే ఆలోచిస్తుంటారో మీ పర్సన్ అలానే ఆలోచిస్తుంటారు. మీ థాట్స్ అండ్ ఇంటెన్షన్స్ అన్నీ కూడా మీవి ఎలా ఉంటాయో మీ పర్సన్ వల్ల ఉంటాయి, మీ పర్సన్ వల్ల ఉంటే మీ వల్లనే ఉంటాయి. సో నేనేం చెప్తున్నానంటే వీడియో చూసి ఒక్క సెకండ్ పట్టదండి లైక్ చేయడం, కామెంట్ చేయడం. So heart symbols, beautiful heart symbols ఉన్నాయి చూడండి, ఎంత అట్రాక్టివ్గా ఉంది కార్డ్. అలానే ఈ మీ లైఫ్ కూడా అట్రాక్టివ్గా హ్యాపీగా మీరు మీ పర్సన్తో కలిసి ఉండాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎవరైతే సపరేషన్లో ఉన్నారో వాళ్ళు మళ్ళీ రీయూనియన్ అయ్యి హ్యాపీగా ఉండాలి. మ్యారీడ్ కపుల్ అయినా అన్మ్యారీడ్ కపుల్ అయినా సంతోషంగా ఉండాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you so much. Please like, share and subscribe. Thank you అండి. Thank you so much and good night.